దేవుని మాటగా యెషయా గ్రంథం 66వ అధ్యాయము 12వ వచనాన్ని ధ్యానించుకుందాం. నది వలె సమాధానము ఆమె యొద్దకు పారజేయుదును, మీరు జనముల ఐశ్వర్యము అనుభవించెదరు అని వాక్యం సెలవిస్తూ ఉంది. నది వలె సమాధానాన్ని మీ దగ్గరకు పారజేస్తానని దేవుడు అంటున్నాడు. దేవుడు ఆయన ప్రణాళిక మన అవసరాల నిమిత్తం ఆయన చేసేటువంటి ప్రణాళిక చాలా గొప్పదని ముందుగా మనం గ్రహించాలి. ఎందుకంటే 400 సంవత్సరాలు ఇశ్రాయేలు ఐగుప్తు బానిసత్వంలో నలిగిపోయారు, ఇబ్బందులు పడ్డారు, వెట్టి చాకిరి పనులు చేయించుకున్నారు. కానీ వారికి ఉన్నదంతా సర్వము బలాన్ని, శక్తిని అంతటినీ కోల్పోయారు. అయినప్పటికీ ఒక్క రాత్రిలో వారికి రావాల్సిందంతా వారి దేవుడు వారి దగ్గర నుంచి ఐగుప్తుల ప్రజలే వచ్చి మీ దేవుని దగ్గరికి మీరు వెళ్తున్నారంట కదా, ఈ నగలు తీసుకెళ్ళండి, వెండి బంగారములు ఇచ్చినట్లుగా దేవుడు చేసినట్లుగా చూస్తాము. దేవుడు ఆయన మీద విశ్వాసం ఉంచినప్పుడు ఆయనే మనకి ఐశ్వర్యాన్ని పొంగి పారేలాగా కలుగజేస్తాడు. మనం కోల్పోయిందంతా తిరిగి ఇచ్చే దేవుడని విశ్వాసంతో ఆయన దగ్గర వేడుకునే వారముగా ఉందాం. Thank you. Praise the Lord.